నమః శ్రీ సాయి సచ్చరిత్రము పదకొండవ అధ్యాయం సాయి బ్రహ్మ స్వరూపం డాక్టర్ పండిట్ గారి పూజ హాజీ సిద్దిక్ ఫాల్కే పంచభూతములు బాబా స్వాధీనం సగుణ స్వరూపమే శ్రీ సాయి బాబా భగవంతుడు లేదా బ్రహ్మము రెండు విధములుగా అవతరింపవచ్చు నిర్గుణ స్వరూపము స్వరూపము నిర్గుణ స్వరూపమునకు ఆకారము లేదు స్వరూపమునకు ఆకారము కలదు రెండును పరబ్రహ్మము యొక్క స్వరూపములే మొదటి దానిని కొందరు ధ్యానింతురు రెండవ దానిని కొందరు పూజింతురు భగవద్గీత పన్నెండవ అధ్యాయములో సగుణ స్వరూపమును పూజించుట సులభమని కలదు కనుక దానినే అనుసరించవచ్చుననీ చెప్పి మనుష్యుడు ఆకారము కలిగి ఉన్నాడు కావున సహజముగా భగవంతుని కూడా ఆకారముతో స్వరూపునిగా భావించి పూజించుట సులభం కొంతకాలము వరకు సగుణస్వరూపముగు బ్రహ్మమును పూజించిన గాని మన భక్తి ప్రేమలు వృద్ధి చెందవు క్రమముగా ఆ భక్తి నిర్గుణస్వరూపముగు పరబ్రహ్మోపాసనకు దారితీయును విగ్రహము యజ్ఞవేదిక అగ్ని వెలుతురు సూర్యుడు నీరు బ్రహ్మము ఈ ఏడును పూజనీయములు కానీ సద్గురువు వీని అన్నిటికంటే ఉత్కృష్టుడు అట్టి సద్గురుడైన సాయినాథుని మనమున ధ్యానించదముగాక వారు రూపుదాల్చిన వైరాగ్యము నిజభక్తులకు ధామము వారి వాక్కులయందు మనకు గల భక్తియే ఆసనముగా మన కోరికలన్నయూ విసర్జించుటయే పూజా సంకల్పముగా చేసి వారిని ఉపాసింతుముగాక కొందరు సాయిబాబా ఒక భగవద్భక్తుడనిదరు కొందరు మహాభాగవతుడందరు కాని మాకు మాత్రమూ బాబా సాక్షాత్ భగవంతుని అవతారమే వారు క్షమాశీలు క్రోధరహితులు రుజువర్తనులు శాంతమూర్తులు నిశ్చలు నిత్య సంతుష్టులు శ్రీ సాయిబాబా ఆకారముతో కనిపించినప్పటికీ వాస్తవములకు వారు నిరాకార స్వరూపులు నిర్వికారులు నిస్సంగులు నిత్యముక్తులు గంగానది సాగర సంగమం చేయబోటుకు ముందు దారిలో తాపార్తులకు చల్లదనాన్నిస్తూ చెట్లు చేమలకు జీవాన్నిస్తూ ఎందరో దాహార్తుల దాహాన్ని తీర్చుతూ సాగిపోతున్నట్టులే సాయిబాబా వంటి మహాత్ములు తమ జీవన గమనంలో జనులకు సుఖశాంతులను ప్రసాదించుతూ జగత్తును పావనం చేస్తున్నారు భగవద్గీత ఎందు శ్రీకృష్ణుడు మహాత్ములు తన సజీవ ప్రతిమయనియూ తానే వారిణూ వారే నుడివి తానియూ నువ్యున్నారు కాని ఈ సచితానంద స్వరూపమే శిరిడీలో సాయిబాబా రూపమున అవతరించను శృతులు బ్రహ్మమును ఆనంద స్వరూపముగా వర్ణించుచున్నవి ఈ సంగతి పుస్తకమునందు చదువుచున్నాను కానీ భక్తులు ఈ ఆనంద స్వరూపమును సిరిడీలో అనుభవించరే సర్వమునకు ఆధారభూతము బాబా ఉపాధి రహితుడు వారు తమ ఆసనము కొరకు ఒక గోని సంచిని ఉపయోగించుడివారు భక్తులు దానిపై చిన్న పరుపు వేసి ఆనుకొనుటకు చిన్న బాలేశుని సమకూర్చిరే బాబా తన భక్తుల కోరికను మన్నించి వారి వారి భావాన్ని అనుసరించి తనను పూజించుటకెట్టి అభ్యంతరము చూపకుండను కొందరు సామరములతోనూ కొందరు విసనకర్రలతో విసురుచుండరి కొందరు సంగీత వాయిద్యములను మృగించుచుండరి కొందరు వారికి అర్ఘ్యపాద్యములను సమర్పించుచుండిరి కొందరు వారికి చందనము అత్తరు పోయి కొందరు తాంబూలములు సమర్పించుచుండరి కొందరు నైవేద్యము సమర్పించుచుండరి షెరడీలో నివసించుచున్నట్లు కనిపించినప్పటికీ వారు సర్వాంతర్యామి ఎక్కడ చూచినను వారే ఉండువారు వారు భక్తులు బాబా యొక్క సర్వాంతర్యామిత్వమును ప్రతిరోజు అనుభవించుచుండేవారు సర్వాంతర్యామియగు ఆ సద్గురుమూర్తికి మా వినయపూర్వక సాష్టాంగ నమస్కారములు డాక్టర్ పండితుని పూజ సాహెబ్ నూల్కర్ మిత్రుడైన డాక్టర్ పండిత్ ఒకసారి బాబా దర్శనములకై సిరిడీ వచ్చాను బాబాకు నమస్కరించిన పిమ్మట మసీదులో కొంతసేపు కూర్చుండెను అతనిని దాదాభట్ కేల్కర్ వద్దకు పొమ్మని బాబా చెప్పాను డాక్టర్ పండిత్ అటులోనే వద్దకు వతుకుపోయాను దాదాపట్ అతనిని సగౌరవముగా ఆహ్వానించాను బాబాను పూజించుటకై పూజా సామగ్రి పళ్ళెముతో దాదాపట్ మసీదుకు వచ్చాను డాక్టర్ పండిట్టు కూడా అతన్ని అనుసరించాను దాదాపట్టు బాబాను పూజించాను అంతకు ముందు బాబా నుదుటిపై చందనము పూయటకు సాహసించలేదు ఒక మహర్షాపతి మాత్రమే బాబా కంఠమునకు చందనము పూజించుండాను కానీ ఈ అమాయక భక్తుడకు డాక్టర్ పండిట్ దాదాపట్టు యొక్క పూజా పలేరము నుండి చందనమును తీసుకుని బాబా నుదుటిపై త్రిపుండ్రాకారముగా వ్రాశాను అందరికీ ఆశ్చర్యము కలిగినట్లు బాబా ఒక్క మాటైనను అనక ఊరకుండెను ఆనాడు సాయంకాలం దాదాపట్ బాబాను ఇట్లడిగాను బాబా మేమెవరమైన నీ నుదుటిపై చందనము పూయదమన్న నిరాకరింతురే డాక్టర్ పండిట్టు వ్రాయిగా ఈనాడు ఎలా ఊరుకుంటురి అందులకు బాబా ప్రసన్నముగా ఇట్లు సమాధానమిచ్చాను నేనొక ముసల్మానునని తానొక సద్బ్రాహ్మణుడినని ఒక మహమ్మదీని పూజించడం ద్వారా తాను మైలపడిపోవుదునని పడిపోవదుననే దురభిమానము లేకుండా అతడు నాలో తన గురువును భావించుకొని అట్లు చేశాను అతని నిష్కల్మష భక్తి నన్ను కట్టి పడవేసినది అతనికి నేను ఎట్లు అడ్డు చెప్పగలను దాదాభట ఆ తర్వాత డాక్టర్ పండితుని ప్రశ్నించగా అతడు బాబాను తన గురువుగా భావించి తన గురువును కొనరించినట్లు బాబా నుదుటిపై త్రిపుండ్రమును వ్రాసిని అనేను భక్తులు వారి వారి భావానుసారము తమను ఆరాధించుటకు బాబా సమ్మతించినను ఒక్కొక్కసారి వారు మిక్కిలి వింతగా ప్రవర్తించేవారు ఒక్కొక్కప్పుడు పూజాద్రవ్యముల పల్లెమును విసిరివేచూ ఉగ్రావతారమును దాల్చేవారు అట్టి సమయములలో సమీపించుటకు కూడా ఎవరికీ ధైర్యము చాలేది కాదు ఒక్కొక్కప్పుడు భక్తులను తిట్టుచుండెను మైనము కంటి మెత్తగా కనిపించేవారు అప్పుడు వారు శాంతి ప్రతి రూపముల వలె కనిపించుచుండేది బయటికి కోపముతో ఊగిపోవచ్చు కళ్ళెర్ర చేసినప్పటికీ వారి హృదయము మాత్రము హృదయము వలె అనురాగమయం వెంటనే వారు తమ భక్తులను ప్రేమతో దగ్గరకు తీసి నేనెప్పుడు ఎవరిపైనా కోపించి ఎరుగను తల్లి తన బిడ్డలను ఎక్కడైనా తరిమివేయునా సముద్రము తనను చేరు నదులను ఎప్పుడైనా తిరుగగొట్టునా నేను మిమ్ములను ఎందుకు నిరాధరించదను నేనెప్పుడు మీ యోగక్షేమములని అపేక్షించదను నేను మీ సేవకుడను నేనెప్పుడు మీ వంటనే ఉండి పిలిచిన పలుకుతాను నేనెప్పుడూ కోరేది మీ ప్రేమను మాత్రమే అని అనడువారు హాజీ సిద్ధిఖ్ ఫాల్కే బాబా ఎప్పుడు ఏ భక్తుని ఎట్లు ఆశీర్వదించునో ఎవరికీ తెలియదు అది కేవలము వారి ఇచ్ఛపై ఆధారపడియుండును హాజీ సిద్ధిఖ్ ఫాల్కే కథ ఎందుకు ఉదాహరణము సిద్ధిఖ్ ఫాల్కేయను మహమ్మదీయుడు కళ్యాణ నివాసి మక్కా మదీనా యాత్రలు చేసిన పిమ్మట సిరిడి చేరను అతడు చావడి ఉత్తర భాగమును బస చేశాను తొమ్మిది నెలలు సిరిడీలో ఉన్నను బాబావాణిని మసీదులో పాదము పెట్టను వెలేదు అతడు మసీదు ముందున్న ఖాళీ జాగాలో కూర్చునుచుండాను ఫాల్కే మిక్కిలి నిరాశ నిస్పృహలకు లోనయ్యాను ఏమి చేయుటకు అతనికి తోచకుండెను నిరాశ చెందవద్దని నందీశ్వరుని ద్వారా వెళ్లిన శివుడు ప్రసన్నుడైనట్లు మాధవరావు దేశపాండే ద్వారా బాబా వద్దకు వెళ్లిన అతని మనోరథము సిద్ధించననియు కొందరు భక్తులు అతనికి సలహానిచ్చరే అటులేయని తన తరపున బాబాతో మాట్లాడమని ష్యామాను ఫాల్కే వేడుకొనెను ష్యామా అందులకు సమ్మతించి ఒకనాడు సమయము కనిపెట్టి బాబాతో ఇట్లనియను బాబా ఆ ముదిసరి హాజీని మసీదులో కాలు పెట్టనియవేలా ఎంతోమంది వచ్చి నిన్ను దర్శించిపోవచ్చున్నారు ఆ హాజీని మాత్రము ఎందుకు ఆశీర్వదించవు దానికి బాబా ఇట్లని జవాబిచ్చాను శ్యామా ఇటువంటి విషయాలలో నీవింకా పసివాడవు నీకివన్నీ అర్థం కావు అల్లా ఒప్పుకుననిచో నేనేమి చేయగలను అల్లా మీ కటాక్షము లేనిచో ఈ మసీదులో పాదము పెట్టగలవారెవ్వరు సరే నీవు వాని బావి వద్దనున్న ఇరుకు కాలిబాటకు రాగలడేమో అడుగు షామా పోయి హాజీని ఆ విషయం అడిగి తిరిగి బాబా వద్దకు వచ్చి హాజీ అందులోకి సమ్మతించినని చెప్పాను నలభై వేల రూపాయలు నాలుగు వాయిదాలలో నివ్వగలడేమో కనుగుణమని తిరిగి బాబా అడిగాను ష్యామా వెంటనే పోయి హాజీ తాను నాలుగు లక్షలు కూడా ఇచ్చుటకు సిద్ధముగానున్నాడని జవాబు తెచ్చాను సరే మరలపోయి వానిని వాణిని ఇట్లడుగుము మసీదులో ఈనాడు మేకను కోసేదము వానికి దాని మాంసము కావలను వృషణములు కావలనో కనుగొను మసీదులో బాబా చేసి తెచ్చిన పదార్థములుంచడి బట్టి పాత్రలో ఉన్న చిన్న ముక్కతోనైనా సంతృష్టి చెందేదనని షామా ద్వారా హాజీ బదులు చెప్పాను ఇది వినగానే బాబా మిక్కిలి కోపముతో మసీదులోని కొళంబ నీటి కుండలను బయటికి విసిరవేయించి తిన్నగా చావిడిలోనున్న హాజీ వద్దకు పోయి తన కఫినిని పైకెత్తి పట్టుకుని తీవ్ర స్వరంతో నన్ను గురించి ఏమనుకునుచున్నావు నీవేదో గొప్పవాడువని పెద్ద హాజీవని గొప్పలు పోవచ్చు ఏమిటేమిటో వదరుచున్నావు నా నీ ఆటలు ఖురాను చదివి నీవు తెలుసుకున్నదిదేనా మక్కా మదీనా యాత్రలు చేసి తినని గర్వంతో నేనెవరో తెలుసుకొనలేకున్నావు అనుచు ఏమేమో ఇంకనూ అతనిని తిట్టి మసీదుకు మరలి వెళ్ళెను బాబా ఆగ్రహావేశములను చూచి హాజీ గాబరా పడెను ఆ పిమ్మట బాబా కొన్ని గంపల మామిడి పండ్లను కొని వాటిని హాజీకి పంపెను తిరిగి హాజీ వద్దకు వచ్చి తన జేబులో నుంచి యాభై రూపాయలు తీసి లెక్కపెట్టి హాజీ చేతిలో పెట్టెను అప్పటినుంచి హాజీని బాబా ప్రేమాదరములతో చూచుచూ భోజనమునకు పిలుచుచుండెను హాజీ నాట నుండి తనకిష్టము వచ్చినప్పుడెల్లా మసీదులోనికి వచ్చిపోవుచుండెను బాబా ఒక్కొక్కప్పుడు వానికి డబ్బునిచ్చుచుండెను బాబా దర్బారులో అతను కూడా ఒకడయ్యను పంచభూతములు బాబా స్వాధీనము బాబాకు పంచభూతములు స్వాధీనములని తెలుపు రెండు సంఘటనలు వర్ణించిన పిమ్మట ఈ అధ్యాయమును ముగించదను ఒకనాడు సాయంకాలము సిరిడీలో గొప్ప తుఫాను సంభవించను నల్లని మేఘములు ఆకాశమును గప్పెను గాలి తీవ్రముగా వీచెను ఉరుములు మెరుపులతో కుంభవృష్టి కొంత శాపెటిలో నేల ఎంతయు జలమయమయ్యను పశుపక్షాది జీవకోటితో సహా జనులందరూ మిక్కిలి భయపడిరి శిరడీ గ్రామంలో కొలువయున్న శని శివపార్వతులు మారుతి ఖండోబా మొదలైన దేవతలెవరు వారిని ఆదుకొనలేదు కావున వారందరూ మసీదుకొచ్చి బాబాను శరణుజొచ్చిరి తుఫానును ఆపివేయుడని బాబాను వేడుకొని ఆపదలో ఉన్న జనులను చూచి బాబా మనస్సు కరిగాను వారు బయటికి వచ్చి మసీదు అంచున నిలబడి బిగ్గరగా ఆగు నీ తీవ్రతను తగ్గించు నెమ్మదించు అని గర్జించేది కొన్ని నిమిషములలో వర్షము తగ్గెను గాలి మానేను తుఫాను ఆగిపోయాను చంద్రుడు ఆకాశమున కనిపించాను ప్రజలందరూ సంతృష్టి చెంది వారి వారి గృహములకు పోయిరి ఇంకొకప్పుడు మిట్ట మధ్యాహ్నము ధునిలోని మంటలు అపరిమితముగా లేచెను మంటలు మసీదు కప్పుకున్న దూలములకు తాకునట్లు ఎగుజిచుండెను మసీదులో కూర్చున్న వారికి ఏమి చేయుటకు తోచలేదు ధునిలోని కట్టెలు తగ్గింపుడను గాని నీళ్లు పోసి మంటలు చల్లార్పుడను గాని బాబాకు సలహానిచ్చుటకు వారు భయపడుచుండెరి వారి భయాందోళనలను బాబా వెంటనే గ్రహించి తమ సటకాతో పక్కనున్న స్తంభంపై కొట్టుచు దిగు అనేది ఒక్కొక్క సటకా దెబ్బకు కొంచెము కొంచెము చొప్పున మంటలు తగ్గిపోయి ధుని యథాపూర్వకముగా మితముగా భగవత్ అవతారమైన శ్రీ సాయినాథుడట్టి వారు వారి పాదములపై పడి సాష్టాంగ నమస్కారము చేసి సర్వస్య శరణాగతి వేడిన వారినెల్లా వారు కాపాడెదరు ఎవరైతే భక్తి ప్రేమలతో ఈ అధ్యాయములోని కథలను నిత్యము పారాయణము చేసేదరో వారు కష్టములన్నిటి నుండి విముక్తులగుదరు అంతేకాక సాయి ఎందే అభిరుచి భక్తి కలిగి త్వరలో భగవత్ సాక్షాత్కారమును పొందేదరు వారి కోరికలన్నీ నెరవేరి తుదకు ఏ కోరికలు లేని వారే ముక్తిని పొందేదరు పదకొండవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణమస్